ఈరోజు మరి devineninehru గారి అబ్బాయి ఏంటో విజయవాడ టోటల్గా చాలా వరకు చాలా జిల్లాలు తెలుసు. devineninehru గారు అంటే ఒక బ్రాండ్ అండి. వాళ్ళ అబ్బాయి మచ్చలేని మాణిక్యం. మీరు తెలుగుదేశం వాళ్ళు చిన్ని గారు కానీ ఇంకొకళ్ళు కానీ ఇంకొకళ్ళు కానీ మీరు ఎన్ని అనుకున్నా సరే అవినాష్ బాబుని మచ్చలేని మాణిక్యం అండి. మీ అందరూ తెలుగుదేశం వాళ్ళు అందరూ అవినాష్ బాబు కింద రద్దు. నన్ను నేను నేను చెప్పాలంటే ఒక విధంగా చెప్పాలంటే మీ ఇష్టానుసారంగా ఆకు రౌడీలు అన్నీ మీ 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 పార్టీలోనే ఉన్నారు. మాకు అన్నీ తెలుసు. ఎందుకంటే విజయవాడ అడ్డా మాకు, నెహ్రూ గారి అడ్డా మేము. అట్లాంటప్పుడు మీ ఇష్టానుసారం మీరు రాజకీయాల్లోకి వచ్చే ఇప్పుడిప్పుడు వచ్చారండి. ఎప్పుడు వచ్చారు అసలు మీరు? మీరు అసలు ఎవరికన్నా తెలుసా? ఎవరికి తెలియదు. మీరు ముగ్గురు కుమ్మక్కయ్యి మీ ఇష్టానుసారంగా చేసుకొని గెలవడానికి మీ దగ్గర దమ్ము లేక.